నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి. నమస్తే. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ న్యూమరాలజిస్ట్, లక్ష్మీ నరసింహస్వామి ఉపాసకురాలు శ్రీమతి స్రవంతి గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
నమస్తే పద్మిని.
అక్క, చైల్డ్ అబ్యూజ్ అనేది సర్వసాధారణంగా జరుగుతూనే ఉంటుంది ప్రతి ఇంట్లో కూడా.
హ్మ్.
ఆ రకరకాల ఫ్రస్ట్రేషన్స్ చిన్న పసిపిల్లల మీద చూపించడం అనేది తల్లిదండ్రులు చేస్తూ ఉంటారు. At one point of time కొట్టేసిన తర్వాత కళ్ళలో నుంచి ఖచ్చితంగా నీళ్లు గారుతాయి. ఆ తల్లికి ఒకవేళ తల్లి కొట్టిందంటే కొంతసేపు అయిన తర్వాత షీల్ డెఫినెట్లీ రిగ్రెట్, అయ్యో అనవసరంగా కొట్టాను అని చెప్పి దాన్ని కంట్రోల్ చేసుకోలేని పరిస్థితి ఉంటుంది.
ఆ! హ్మ్.
అదే కక్షగట్టి కొట్టడం కాదు, ఇంకా అసలు ఇంకా వేరే పరిస్థితి లేదు, ఇంకొక ప్రత్యామ్నాయం లేదు, లేకపోతే ఆ ఫ్రస్ట్రేషన్ ఏమో ఏం రీజన్ చెప్తారో I don't know, I don't understand ఇలా చెప్పాలో.
హ్మ్.
సో ఈ చైల్డ్ అబ్యూజ్ ని కంట్రోల్ చేసుకోవాలి తల్లి కానీ తండ్రి కానీ. అంటే పసిపిల్లల్ని కొట్టకుండా, ఆబ్వియస్ గా వాళ్ళని కొట్టడం అనేది చట్ట నేర, చట్టం పరంగా నేరం, అది ఖచ్చితంగా కొట్టకూడదు ఎంత మన పిల్లలైనా కూడా.
హ్మ్. హుహు.
మరి ఎలా కంట్రోల్ చేసుకోవాలి? అలాగే ఒక చిన్న సేయింగ్ ఒక కోట్ ఒకటి చదివాను నేను, కళ్ళ నుంచి బడబడబడబడ నీళ్లు గారిపోయాయి.
హ్మ్.
ఖచ్చితంగా మీతో మాట్లాడాలి, వీడియోలో మాట్లాడాలి అని అనిపించింది.
హుహు. ఆ! ఓకే.
ఒకసారి విత్ your permission చదవచ్చా?
చదవమ్మా. <chuckles>
దాని తర్వాత it is so inspiring.
హ్మ్.
Definite గా ఒక్కొక్క వర్డ్ మారుస్తుంది మనుషుల్ని, మనసుని మారుస్తుంది అని అనిపించే విధంగా ఉంది ఇది. ఒకసారి చదువుతున్నాను, ఇది ఇంగ్లీష్ లో ఉంది.
హ్మ్.
Imagine this. In twenty years, your child is all grown up, living their own life. There are no more bedtime stories or little hands holding yours. No one follows you around and no toys are left on the floor. You will wish you could go back to the crazy yet beautiful days of their childhood.
హ్మ్.
Enjoy the mess, the sticky fingers, and all the noise now, because one day you'll miss the sound of their laughter and their little hugs.
<chuckles>
బాబోయ్, చాలా మనసుకి హత్తుకుంది ఈ quote.
హ్మ్.
What you say about it?
<chuckles> పిల్లల్ని విషయంలో నేనైతే చాలా దెబ్బలు తిన్నా మా అమ్మతో. ఆహ్, ఎవరైనా చాలా ఇరిటేట్ చేస్తే ఫస్ట్ మా అమ్మకి నేనే దొరికేదాన్ని. పటా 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 బాధేసేది నన్ను.
నేను కూడా తిన్నాం అక్క, మేము మొట్టికాయలు తిన్నాం విపరీతంగా.
<chuckles> <chuckles> ఎవరైనా ఏదన్నా అంటే గూడా మా అమ్మ మమ్మల్ని అంటే గూడా మమ్మల్ని బాగా వాళ్ళెవరైనా ఏదైనా చెప్తే గూడా బాగా కొట్టేది. నన్నైతే బాగా కొట్టేది ఇంకసలు. నేనైతే బాగా దెబ్బలు తిన్నా మా అమ్మతో.
పెద్ద పిల్లలు తినరే జనరల్ గా.
ఏమో మరి మా
తింటారా?
మా చెల్లెలు చక్కగా తప్పించుకునేది. కానీ మా చెల్లెల్ని కూడా కొట్టిన సందర్భాలు ఉన్నాయి. కానీ మాకు అర్థమైపోయేది మా మనసుకి, అమ్మకి వేరే వాళ్ళ వల్ల కోపం వచ్చి మన మీద చూపిస్తోంది అని తెలిసేది. కానీ వెంటనే మళ్ళీ దగ్గర తీసుకునేది. మేము కూడా కొట్టావు కదా మేము దగ్గరికి వెళ్ళామని అట్లా ఏమి ఉండేది కాదు. కానీ మా మనసులో మాత్రం మా బాధ ఉంది. మళ్ళీ మా అమ్మ తెలుసా, ఎవ్వరు వేయని డ్రెస్సులు వేసుకున్నా నేను, తక్కువ కాస్ట్లీ డ్రెస్సులు కొనిపెట్టేది, ఆ చలికాలం ఐస్ క్రీమ్ కొనిపెట్టేది, తినండి ఏం కాదు ఏమవుతుంది మహా అంటే జలుబు చేస్తుంది అంతేగా అనేది. ఆ అట్లా చాలా. మళ్ళీ ఆ రోజుల్లో ఆ మగపిల్లలతో మాట్లాడడము, ఫ్రెండ్షిప్ చేయడము చాలా కొత్తగా ఉండేది అనమాట. నేను మాట్లాడేదాన్ని, నేను ఫ్రెండ్షిప్ చేసేదాన్ని, చాలా ఫ్రీగా ఉండేది మా అమ్మ. కానీ అన్ని చేసిన తర్వాత కూడా చూడు ఆ కొట్టింది నన్ను బాగా అనేది గుర్తుండిపోతుంది మనకి.
గుర్తుండిపోయింది.
అయితే నేనేం చేశాను అని అంటే ఆ ఫ్రస్ట్రేషన్ని ఎంతవరకు స్టాప్ చేయాలి, పిల్లల విషయంలో చూపించకూడదు, వేరే వాళ్ళ మీద కోపం పిల్లల మీద చూపించకూడదు. వాళ్ళ మీద ఏమైనా కోపం ఉంటే వాళ్ళని కొట్టాలేమో కానీ వేరే వాళ్ళవన్నీ తీసుకొని వచ్చి పిల్లల మీద రుద్దొద్దు అనేది మాత్రం నేను నేర్చుకున్నా ఫస్ట్.
Very bad.
మా పిల్లల విషయంలో వస్తే మైత్రికి బాగా పడుతూ ఉంటాయి, చిన్నదానికి పడదు కానీ మైత్రికి పడతాయి.
మీరు కూడా మీ అమ్మలానే అయితే పెద్ద పిల్లని కూడా
కానీ అది అట్లా చేస్తుంది మరి, మాట వినకుండా చేయకుండా.
అల్లరి.
కానీ మొన్న మాత్రం ఒక three months before, at least ఒక టూ మంత్స్ బిఫోర్ పిల్లని అసలు పొరపాటున కూడా చేయి చేసుకోవద్దు, ఇంకా పెద్దగా అయింది అనేది నేను మైండ్లోకి తీసుకొచ్చుకున్నా. కానీ చిన్నప్పటి నుంచి అసలు వాళ్ళు ఒక టూ థౌజండ్ ఫోర్టీన్లో మైత్రికి ఎంత వయసు మహా అంటే ఎనిమిదేళ్ళు, అప్పుడు అప్పుడే కదా ప్రాబ్లమ్స్ స్టార్ట్ అయ్యాయి. పిల్లకి ఐదు సంవత్సరాలు అప్పటి నుంచి స్టార్ట్ అయ్యాయి ప్రాబ్లమ్స్. ఏ రోజు కూడా నా ప్రాబ్లమ్స్ వల్ల పిల్లల్ని కొట్టింది మాత్రం లేదు పని లేదు.
వాళ్ళు అల్లరి చేస్తే that is different. Okay.
అల్లరి చేసినా కూడా అల్లరి కోసం ఎప్పుడు తిట్టలేదు, మాట వినదు, మాట వినకుండా చేయాల్సిన పని అది చేస్తుంది అన్న విషయం మీదే దెబ్బలు తింది. కానీ మైత్రి అల్లరి అంటే ఇక అసలు మగపిల్లల కంటే కూడా దారుణంగా చేసేది అల్లరి, <laughs> మామూలుగా చేసేది కాదు. చెట్లు ఎక్కేసి ఆ చెట్టు ఎక్కానని చెప్పేది, అమ్మ చెట్టు ఎక్కాను అనేది.
మీకు ఆ లోటు లేదమ్మా.
ఎలా దిగుతావు అంటే నేను దిగుతాగా నీకెందుకని దిగేది.
ఓ మగపిల్లలు లేని లోటు తీర్చింది.
మూడేళ్ల పిల్ల అప్పుడే లోటు తీర్చేసింది అసలు. ఆ అట్లా మనం ఎప్పుడు కూడా పిల్లల విషయంలో మనకి ఎటువంటి వాళ్ళని చూసి బాధని మర్చిపోయేటట్టుగా ఉండాలి.
రైట్ రైట్.
కానీ బాధ వల్ల వాళ్ళని కొట్టడము, వాళ్ళు మనకి దూరం అయిపోవడం అనేది పొరపాటును కూడా చేయొద్దు. నిజంగా నువ్వు భారతదేశంలో ఉన్నావు అని అంటే చాలా అదృష్టవంతురాలు, నీ పిల్లల్ని కొట్టే హక్కు నీకు ఇచ్చింది దేశం.
యా
అంతేగాని వేరే ఎక్కడన్నా వేరే దేశాల్లో ఉంటే మార్క్స్ చూస్తే కాదు లోపలికి వెళ్ళి వేసేస్తారు, ఏమైంది అని అడుగుతారు, మా అమ్మ కొట్టింది అని చెప్తే ఇంకేమీ లేదు, రావడం లోపలికి వేయడం, పిల్లలకి తల్లిదండ్రులకి దూరము, వాళ్ళ కష్టం వీళ్ళ కష్టం.
తీసుకెళ్ళి ఎగ్జాక్ట్లీ.
అట్లా మనం ఇక్కడ ఉన్నాము అని అంటే గనక అంటే తల్లికి ఎంత ఇంపార్టెన్స్ ఇచ్చింది మన దేశం అనేది గుర్తుపెట్టుకోవాలి ఒకటి.
తల్లిదండ్రులు వద్దు అని వారించకపోతే, సరైన టైంలో దండించకపోతే పిల్లలు పాడైపోతారు. వాళ్ళ బాగోగులు చూ చూడడమే కాదు, వాళ్ళని దండించే హక్కు కూడా ఉంది సరైన మార్గంలో పెట్టడానికి అనేది మనం అనుభవిస్తున్నాం ఇప్పుడు. దాన్ని స సక్రమంగా మనం వినియోగించుకోవాలి అనేది నా భావన అన్నమాట. మన ఫ్రస్ట్రేషన్ ఎప్పుడు కూడా పిల్లల మీద చూపించకూడదు, పొరపాటున కూడా.
చూపించుకోండి. రైట్, ఇది మనకి మనకు కూడా తెలుస్తుంది, మన హార్ట్ లో నుంచి ఒక వాయిస్ ఖచ్చితంగా వినపడుతున్నారు, అనవసరంగా కొట్టాము. అట్లీస్ట్ వాళ్ళు పడుకున్నప్పుడు అయితే ఖచ్చితంగా వస్తుంది ఆ ఫీలింగ్ వాళ్ళకి చూసిన వెంటనే. మరి కంట్రోల్ చేసుకో, ఇప్పుడు క్వశ్చన్ అదే, కంట్రోల్ చేసుకోలేకపోతున్నాం, అప్పటిదాకా అనిపిస్తుంది వద్దు మనం అలా కొట్టకూడదని, ఆ పర్టికులర్ మూమెంట్ లో చేసుకోలేకపోతున్నాం అంటే is there any other way?
అక్కడి నుంచి మీరు వేరే రూమ్లోకి వెళ్ళడం, ఎక్కడన్నా గొడవ అవుతోంది, మీ పిల్లలు అక్కడ ఉన్నారు అని అంటే పిల్లల్ని లోపలికి పంపించేయడం, మీరు అక్కడి నుంచి వేరేగా వెళ్ళడం, లేదు అంటే కనుక కాసేపు బయటికి వెళ్ళి ఒక పది నిమిషాలు వాకింగ్ చేసి రావడం, ఇవి చాలా ఇంపార్టెంట్. ఎందుకనంటే వాళ్ళు ఎదురుగుండా ఉంటే ఇంకా కొంచెము అవతల వాళ్ళు పెద్దవాళ్ళు ఉన్నారనుకో, ఏ హస్బెండో ఉన్నారు, అత్తగారు ఉన్నారు, ఆడపడుచు ఉన్నారు, వాళ్ళని కొట్టలేక వీళ్ళని చెప్ప పట్టుమనేస్తాం పోతలకి అని, అవునా కాదా? అలాంటిది ఎప్పుడు చేయకుండా అసలు ముందు ఇంకోటి, పిల్లల ముందు ఆర్గ్యుమెంట్ పనికిరాదు. ఎప్పుడైతే పిల్లలు ఉన్నప్పుడు ఆర్గ్యుమెంట్ వస్తుందో అప్పుడే పాపం వాళ్ళకి ఏం తెలుసు, అమ్మా ఇది నాకు డౌట్ చెప్పవా అనో, లేకపోతే ఇప్పుడు బాగా ఉన్నవి ఏంటి చెప్పనా, అమ్మ ప్రాజెక్ట్ వర్క్ అమ్మా అది కొనుక్కోవాలి అని అంటే అప్పుడు పాట్ పనేస్తాం.
ఏదైనా చిన్న
ఇప్పుడే కదా బయటకు వెళ్ళేసి వచ్చాను, బయటకు వెళ్ళేటప్పుడు ఏం చేసావు, తెచ్చుకోవాలని తెలీదా నీకు, అప్పుడు చెప్పాలని తెలీదా, ప్రింట్అవుట్స్ అప్పుడు కావాలని తెలీదా, ఇవన్నీ గుర్తుకొస్తాయి అన్నమాట.
రైట్
ఇంకోటి కూడా చాలా సందర్భాల్లో పిల్లలు స్కూల్కి వెళ్ళేటప్పుడు గుర్తుకొస్తుంది వాళ్ళకి, టీచర్ ఇది తెమ్మంది అని చెప్పి, అక్కడ కూడా బాగా దెబ్బలు తింటారు. అది కూడా మనం కంట్రోల్ చేసుకోవాలి. ఏదన్నా ఉంటే గనక ముందు నేను ఇవాళ అయితే మాత్రం టీచర్కి చెప్తున్నాను, అసలు రాగానే ఫస్ట్ వాళ్ళ డైరీలో ఏం ఏం రాసుంది అనేది మనం చూడడం అలవాటు చేసుకొని సైన్ చేయడం అనేది అలవాటు చేసుకున్నాం అనుకో, ఏది మిస్ అవ్వరు పిల్లలు. నెక్స్ట్ డే మార్నింగ్కి చెప్పరు, ముందే చెప్పడము, స్కూల్ నుంచి రాగానే ఇవాళ టీచర్ ఏమని చెప్పింది, మీరు ఏం నేర్చుకున్నారు అనేది మాట్లాడడము. అందుకే నేను చాలా సందర్భాల్లో చెప్తాను, ఎక్కువగా పిల్లలు దెబ్బలు తినట్లేదు అని అంటే మా డిన్నర్ టైం, డిన్నర్ అందరం కలిసి తినాల్సిందే ఎటువంటి పరిస్థితుల్లోనూ. ఆ డిన్నర్ టైంలో కూర్చొని కలిసి తిన్నప్పుడు ఇవాళ స్కూల్లో ఇలా జరిగింది అలా జరిగింది అని చెప్పి చెప్తూ ఉంటారనమాట. అప్పుడు మనం వాళ్ళ నుంచి మనకి ర్యాపో కూడా పెరుగుతుంది.
డెవలప్.
విపరీతమైన ప్రేమ ఉంటే కూడా కోపం రావడానికి అవకాశం ఉంటుంది, దాన్ని మనం తగ్గించుకోవాలి.
యాంగర్ ని కంట్రోల్ చేసుకోవటానికి ఏదైనా స్విచ్ వర్డ్ హెల్ప్ ఇస్తారా?
Five four three two one anger చాలా కంట్రోల్ అయిపోతుంది.
Five four three two.
ఫైవ్ ఫోర్ త్రీ టూ వన్ అంతే, అంత నెమ్మదిగా వస్తుంది. అండ్ మోరోవర్ ఇంకోటి ఏంటి అని అంటే మంచి రెమెడీ ఏంటంటే ఆ అక్కడి నుంచి ఎక్కడైతే గొడవ జరుగుతుందో అక్కడి నుంచి నన్ను కాసేపు ఒంటరిగా ఉండనివ్వండి అని చెప్పి మీరు వెళ్ళి రూమ్లో కూర్చోవడం. చాలా సందర్భాల్లో అవతల వ్యక్తులకు ఉండేది ఏంటంటే, నేను మాట్లాడుతుంటే నువ్వు పట్టించుకొని కూడా పట్టించుకోకుండా లోపలికి వెళ్ళిపోతున్నావా అని అడుగుతారు అవతల వాళ్ళు, అరిచేవాళ్ళు. అంటే మీరు కోపంగా ఉన్నారు, కొంచెం శాంతంగా మాట్లాడితే నేను మాట్లాడతా, కోపంగా అయితే మాత్రం కాసేపు ఆగండి, మీ కోపం తగ్గనివ్వండి, తర్వాత నేను మాట్లాడతాను అని చెప్పడం అనేది చాలా ఇంపార్టెంట్.
Right right
ఒకళ్ళు అరుస్తు ఒకళ్ళు అరుస్తున్నప్పుడు ఒకళ్ళు కామ్గా ఉంటే గొడవే ఉండదు అసలు. మహా అంటే ఒక మాట ఉంటుంది, అరుస్తున్నాడు అరుస్తున్నాడు వారే ఊరుకుంటాడులే, అరిచి అరిచి వాళ్ళే ఊరుకుంటారులే అని చెప్పి నువ్వు ఊరుకుంటున్నావు కదూ అని అంటే అన్నారు ఆ మాట. కానీ గొడవ అవ్వకుండా ఉండడం అనేది బెటర్ అనమాట. ఎన్వైరన్మెంట్ అంతా పాడవకుండా ఉండడం అనేది best.
right right
ఎటువంటి పరిస్థితులన్నా ఉండని, ఏమన్నా కానివ్వు, పిల్లల్ని కొట్టను అని గనక మాట మీరు మైండ్కి చెప్తే ఆ టైం వరకల్లా కొట్టనివ్వకుండా చూసుకుంటుంది ఖచ్చితంగా.
right మైండ్కి ఖచ్చితంగా చెప్పుకోవాలి, ఫీడ్ ఇవ్వాలి డెఫినెట్ గా. ఆ చట్ట విరుద్ధం చిన్న పిల్లల్ని కొట్టటం.
ఆ! అవును.
ఇక్కడ ఏమి అరెస్ట్ చేయకపోవచ్చు కానీ అది కూడా విరుద్ధమే.
ఆ! మానసికంగా వాళ్ళని చాలా ఇబ్బంది పెడతారు.
యా యా యా
నేనైతే కొన్ని కొన్ని మా అమ్మకి ఎట్లా చెప్పాలి, ఎలా చెప్పకూడదు అని చెప్పి చాలా సతమతం అయిపోయేదాన్ని. విపరీతంగా సతమతం అయ్యేదాన్ని. తర్వాత తర్వాత కొంచెం పెద్దగయ్యాక మానేసినా గానీ ఆ భయం ఉండిపోయింది నాకు.
ఉండిపోతుంది.
మా నాన్నగారికి అక్కడ సౌదీలో ఉన్నా సరే మా నాన్నకి చెప్పేదాన్ని, ఇట్లా ఇట్లా ఉంది, ఇలా ఇలా ఉంది అని అంటే అమ్మేమంది అని అని అనేవాళ్ళు అనమాట. ఇప్పటికీ నాకు బాగా గుర్తు ఏంటంటే, మేము పైన ఇల్లు కట్టుకుంటున్నాం పద్మిని, ఇట్లా వాష్ బేసిన్కి అప్పుడు కొత్తగా పైప్ అది కనపడకుండా సిరమిక్ వచ్చేవన్నమాట. అవి కూడా కొంది అమ్మ. అయితే నేను ఎందుకు అటువైపు వెళ్తున్నప్పుడు బక్కగా ఉండేవాళ్ళం కదా స్కూల్ డ్రెస్సులు అవి, అది ఎందుకునో డ్రెస్ దాని మీద పడిపోయి నేను నడుస్తూ వస్తుంటే నాతో పాటే పడిపోయి అది పగిలిపోయింది అనమాట. నువ్వు నమ్ముతావా, మా నాన్నగారు నిద్రపోతున్న మా నాన్నగారు లేచేసి నన్ను ఇట్లా రెండు చేతులు ఇలా పెట్టి ఆయన అడ్డుగా నుంచున్నారు.
కొడతారేమో మా అమ్మ.
కొట్టకు కొట్టకు దాన్ని ఏం కొట్టకు అని చెప్పి. అంటే ఖచ్చితంగా అది పగలు కొట్టినందుకు అమ్మ కొడుతుందని ఆయన అనుకున్నారనమాట. అలా ఎలా చూసుకున్నావు నువ్వు, అంత కాస్ట్లీది కదా, జాగ్రత్తగా ఉండాలి కదా అని అంటే, ఏదో అమ్మ ఇవాళ తప్పించేసుకున్నాను నేను అని చెప్పి. కానీ అట్లా పగలు కొడితే అమ్మ కొట్టదులే అనేది కూడా అని అనిపించలేదన్నమాట. అమ్మ ఖచ్చితంగా కొట్టేది నాన్న రక్షించారని అనిపిస్తుంది. కానీ ఈ పెద్దగా అయిన తర్వాత ఆ సన్నివేశం గుర్తు చేసుకుంటే అమ్మ కొట్టాలని ఏం రాలేదు, ఏం జరిగిందా అని చూడ్డానికే వచ్చింది.
చూడ్డానికి వచ్చు,
కానీ కొన్ని కొన్ని భయాలు అట్లా ఉండిపోతాయి, మానసికంగా చాలా బాధ కలిగిస్తాయి.
ఉండిపోతాయి ఎప్పటికీ.
కొన్ని కొన్ని గుర్తులు కూడా ఉంటాయి. ఇక్కడ ఉంటుంది గుర్తు, ఇట్లా కన్నులాగా పగిలిపోయినట్టుగా ఉంటుంది అనమాట. బాగా యాంకిల్స్ మీద ఎక్కడ కొడుతుంది, ఎక్కడ చాలా విచిత్రం ఏంటి అని అంటే అసలు దెబ్బ ఎక్కడ తగులుతుందో కూడా చూసుకోరు తల్లులు ఆ కోపం మీద ఉంటే.
ఆ వంటింట్లో నుంచి బెడ్రూమ్లో నేను నుంచున్నా, ఇట్లా కత్తిర విసిరేసింది కోపంగా.
అమ్మ బాబాయ్,
ఎంత కోపం ఉండేదో మా అమ్మకి అసలు. కత్తిర విసిరేస్తే వచ్చి నా పాదం మీద సక్మని గుచ్చుకుంది ఇట్లా లోపలికి.
ఆగిందా కత్తెర? బాబాయ్
ఇట్లా నెమ్మదిగా నేనే తీస్తే విపరీతమైన బ్లడ్. మళ్ళీ తనే తుడిచి తనే చేసి, ఎందుకు ఇంత కోపం, ఎందుకు అలా మాట్లాడతారు మీరు, కోపం నా కోపం వచ్చేటట్టుగా మీరు ఎందుకు మాట్లాడతారు అసలు అని మళ్ళీ అప్పుడు బాధపడింది. అంటే ఆ కంట్రోల్ చేసుకోలేకపోతే అంత కోపం వచ్చేస్తుంది అనమాట. అది యాంగర్ కంట్రోల్ అనేది చాలా కష్టం. మనం ఇప్పుడు five four three two one చదివేసుకోండి అంటే ఆ five four three two one కూడా గుర్తుకు రాదు.
గుర్తుకు రాదు కదా.
కానీ యాంగర్ని కంట్రోల్ చేసుకోవడము అనేది ఆడదానికి చాలా ఈజీ, మగవాళ్ళకి ఇంపార్టెంట్.
ఈజీ అండ్ ఇంపార్టెంట్ కూడా.
ఎందుకు ఎందుకు ఆడ మగాళ్ళు ఇక్కడ కూడా మీరు డిఫరెన్స్ చూపిస్తున్నారా అని అంటే, పొద్దస్తమాను ఉండేది ఆడది ఇంట్లో. మీరు జాబ్ చేయండి, జాబ్ చేసినా కూడా కూడా జాబ్ చేసినా కూడా ఇంట్లో మనం మన మైండ్ పెట్టేస్తాం అక్కడ ఏం జరుగుతుందో, పాలు గిన్నె ఆపారో లేదో, తోడేశారో లేదో, ఇవన్నీ కూడా ఆలోచనలు ఉంటాయి మనకి.
<laughs> రైట్
ఆ అంటే కనెక్టివిటీ ఉంటుంది పిల్లలతో బాగా, నేను చెప్పేది అది. కాబట్టి ఆడవాళ్ళు తప్పకుండా ఆ మీరు కోపం అనేది కంట్రోల్ చేసుకోవాలి.
అక్క, one last and final question. దీన్ని యాంగర్ ని కంట్రోల్ చేసుకోవడానికి నంబర్ ఎలాగో చెప్పారు మీరు, అది కాకుండా స్విచ్ వర్డ్ హెల్ప్ అంటే మనం కంటిన్యూస్ గా దాన్ని చాంట్ చేసుకుంటూ ఉంటే కనుక డెఫినెట్ గా అట్లాంటి పరిస్థితి వచ్చినప్పుడు యాంగర్ కంట్రోల్ అయ్యే పరిస్థితి ఉంటుంది కదా. సో ఏదైనా స్విచ్ వర్డ్ చెప్తారా?
ఇమాజిన్, హోల్, కౌంట్, వాయిలా. మనకు మనకు బాగా కోపం వచ్చేస్తుంది, మనం ఆపుకోలేకపోతున్నాం ఇంకా అన్నప్పుడు ఇమాజిన్, హోల్, కౌంట్, వాయిలా ఇది చదివితే యాంగర్ తప్పకుండా కంట్రోల్ అవుతుంది.
అవ్వాలి అలాగా డెఫినెట్ గా. ఇది ఏ యాంగర్ కైనా, ఓన్లీ చైల్డ్ అబ్యూస్ కనే కాదు, ఓవరాల్ గా కోపానికి.
లేదు లేదు, మిమ్మల్ని మీరు కోపంలో మిమ్మల్ని మీ మీద మీరు అసలు కంట్రోల్ కోల్పోతున్నారు అనుకున్నప్పుడు తప్పకుండా ఇది చదవండి, తప్పకుండా కోపం అనేది తగ్గుతుంది.
రైట్, బ్యూటిఫుల్. అలా తగ్గాలి, అది వాళ్ళు ఎంజాయ్ చేయాలి ఆ టైంని, వాళ్ళ ఆ ఎంజాయ్మెంట్ ని మనం చూస్తూ మనం ఎంజాయ్ చేయాలి. <laughs> రైట్ అక్క, thank you so very much. నమస్తే.
నమస్తే.